గన్నేరువరం చెరువుని మినీ ట్యాంక్ గా తీర్చిదిద్దాలి. జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు పుల్లేల జగన్ డిమాండ్. గన్నేరువరం మండల కేంద్రంలోని ఊర చెరువును మినీ ట్యాంక్ గా అభివృద్ధి చేయాలని జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు పుల్లేల జగన్ డిమాండ్ చేశారు. ఆదివారం మున్నూరు కాపు సంఘం సభ్యులతో కలిసి ఊర చెరువును పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గన్నేరువరం చెరువు దశాబ్ద కాలంగా ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, పక్కనే మానేరు డ్యాం, ప్రకృతి వనం ఉన్నప్పటికీ చెరువుగట్టు పిచ్చి మొక్కలతో మొత్తం నిండి ఉండి వాహనాల ప్రయాణానికి సైతం ఇరుకుగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ చొరవ చూపి ఊర చెరువును మినీ ట్యాంక్ బండ్ గా తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాంతాల అంజిరెడ్డి, కొట్టె భూమయ్య, గొల్లపల్లి రవి, కొట్టె నర్సయ్య, పుల్లెల రాము, బొడ్డు రాకేష్, దొగ్గలి రాజు, కయ్యం శ్రీకాంత్, కొలుపుల అనిల్, మంగళారపు కృష్ణకాంత్, బొమ్మ శ్రీను, మంగళారపు సాయి, సందవేని ఐలయ్య, బోయిని తిరుపతి తదితరులు ఉన్నారు.
మాది కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలము, గన్నేరువరం గ్రామము. గన్నేరువరం గ్రామం పక్కనే ఊర చెరువు ఉంది. చెరువు పక్కనే పెద్దమ్మ గుడి, ఎల్లమ్మ గుడి, పోషమ్మ గుడి, ప్రకృతి వనము ఉన్నాయి. ఈ చెరువు దశాబ్దాల కాలం నుంచి అభివృద్ధికి నోచుకోవట్లేదు. ఈ చెరువు ఉన్న కట్టను మినీ ట్యాంక్ బండ్గా ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి. ఈ ప్రభుత్వం వెంటనే ప్రకటించి ఈ చెరువు పైన కట్టపైన నడవడానికి నడకదారిని ఏర్పాటు చేయాలి. ఉదయం సాయంత్రము గన్నేరువరం గ్రామ ప్రజలు కానీ పక్క ప్రాంతాల ప్రజలు కానీ ఇక్కడికి వచ్చి ఆహ్లాదంగా కూర్చుండి విశ్రాంతి తీసుకొని ఈ చెరువు అందాలను, మానేరు డ్యామ్ అందాలను పరిశీలించి సేద తీరేటట్టుగా ఇక్కడ ఏర్పాట్లు చేయాలి అని ప్రభుత్వాన్ని మన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారిని, మన బీసీ సంక్షేమ సహాయ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కోరుతున్నాం.
ఇది ఈ ప్రాంత ప్రజలకు సౌకర్యవంతంగా ఏర్పాటు చేయాలనేది మా గన్నేరువరం మండల వాస్తవ్యులుగా మేము కోరుకుంటా ఉన్నాం. మా ఎంపీ బండి సంజయ్ గారు కానీ, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు కానీ దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి మాకు త్వరితగతిన ఈ సౌకర్యాలను ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం.
హై లెవెల్ బ్రిడ్జి కట్టాలి. ఇది హై లెవెల్ బ్రిడ్జ్ చేయాలి. ఇది హై లెవెల్ బ్రిడ్జి చేసి మినీ ట్యాంక్ బండ్ చెరువు కట్ట చేయాలి అట్లా.
గన్నేరువరం మండలంలో గన్నేరువరంలో ఈ హై లెవెల్ బ్రిడ్జి నిర్మించి ఈ గన్నేరువరం చెరుకట్టను tank bund, mini tank bund తరహాలో డెవలప్ చేసి ఇక్కడ అన్ని సౌకర్యాలు, ఇక్కడ పొద్దున్నే వచ్చి వాకింగ్ చేసేటోళ్లకు, మరి ఇక్కడ మినీ జిమ్, ఇప్పుడు ఏ ఊర్లో పంటే జిమ్ ఏర్పాటు చేస్తున్నారు, ఆ టైంలో ఇక్కడ జిమ్ ఏర్పాటు చేసి రోడ్ పంటే ఎక్సర్సైజ్ చేసుకుంటారు, ఇక్కడ వాకింగ్ చేసుకుంటారు, సాయంత్రం పూట సేద తీరుతారు. ప్రశాంతంగా ఇక్కడ ప్రకృతి మంచిగా ఉన్నది. ఇక్కడ అన్ని రకాల దేవాలయాలు ఉన్నాయి, అన్ని రకాల సవలతులు ఉన్నాయి. త్వరగా ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకొని మన పొన్నం ప్రభాకర్, మా బీసీ సంక్షేమ మంత్రి గారు మా గన్నేరువరంలో పట్టించుకొని, గన్నేరువరం మండలం పట్టించుకొని దీని విధంగా అది ఇక్కడ అభివృద్ధి చేయడానికి, పర్యాటక కేంద్రం చేయడానికి చాలా కృషి చేసి మాకు పని చేయగల.